Welcome to Bulls of Andhra.
నమస్తే మిత్రులారా, మరొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం గరికిపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి యొక్క జత భీముడు మరియు ఛత్రపతి ప్రత్తిపాడు గ్రామ సీనియర్ విభాగానికి అయితే వచ్చాయండి. భీముడు మరియు ఛత్రపతి రీసెంట్గా కొనుగోలు చేశారండి కోటి తొమ్మిది లక్షలకు. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేదానికి భీముడు అండి. భీముడు రీసెంట్గా కొనుగోలు చేశారండి కోటి తొమ్మిది లక్షలు. టీఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి దగ్గర నుంచి అయితే కొనుగోలు చేశారండి జతను కోటి తొమ్మిది లక్షలకు. ఇప్పుడు మీరు చూసే ఛత్రపతి అండి. భీముడి మరియు ఛత్రపతి సీనియర్ విభాగానికి అయితే వచ్చాయండి ప్రత్తిపాడు గ్రామానికి. గరికిపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి యొక్క బీ జత భీముడి మరియు ఛత్రపతి అండి. Thank you friends for watching Bulls of Andhra.